గీత, ఎలాగైనా సరే బాగా చదివేసి గవర్నమెంట్ జాబ్ అయితే కొట్టేసేయాలి అసలు. ఎలా అంటే మొత్తం మైండ్లో దిగిపోవాలి చూడంగానే అసలు.
నేను కూడా దానికే ప్రిపేర్ అవుతున్నానే. మన ఇద్దరికి కూడా కంపల్సరీ రావాల్సిందే.
బాగా చదివేసి ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే మా అమ్మ మా నాన్నని ఆ వాళ్ళ కళ్ళల్లో ఉండే ఆనందం చూడాలి. అదే మెయిన్ టార్గెట్ నాకు. సరే అయితే నేనైతే చదివేశాను, ఎగ్జామ్ టైం అవుతుంది కదా, వెళ్దాము.
ఆ, వెళ్దాం.
ఓకే,
బాగా రాయి, all the best.
thank you. నువ్వు కూడా బాగా రాయి. గీత, బా ఏం ఎగ్జామో ఏమో పోయి అసలు ఏం సరిగా రాయనే రాయలా అసలు, ఫెయిల్ అయిపోయాను. ఏం అర్థం కావట్లే నాకు. ఈ చదువు నబ్బదు కానీ ఈ గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చేటట్లాగా లేదు. నేను ఏదైనా ఓన్గా పెట్టేసుకుంటాను. నీ సంగతి ఏందా?
అలా ఎలాగే వేరే వేరే పనులు ఎలా చేసుకుంటాం మనం? ఇంత చదివి, ఇన్ని రోజుల నుంచి ఇంత కష్టపడి, ఇన్ని ఎగ్జామ్స్ రాసి అలా ఎలా కుదురుతుంది చెప్పు అసలు?
ఏ
ఇంకోటి ఇంకోటి అంటావు. నేనైతే ఖచ్చితంగా మళ్ళీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తాను. గవర్నమెంట్ జాబ్ అయితే ఖచ్చితంగా కొట్టి నీకు చూపిస్తా.
సరే సరేలే, నువ్వు చదువుకొని నువ్వు రాసుకుంటానే ఉండా. నాకైతే అర్థమైపోయింది, నాకైతే గవర్నమెంట్ జాబ్ అయితే రాదు. నేను
అలా అనుకుంటే ఎలాగే లక్ష్మి? ఒకసారికి నువ్వు అలా అయిపోతే ఎలా చెప్పు అసలు? మనం ట్రై చేయాలి, ట్రై చేస్తేనే కదా అవుతుంది.
నాకు అర్థమైపోయిందిలే గీత, నాకు గవర్నమెంట్ జాబ్ అయితే రాదులే.
మనం ఇంత చదువు చదువుకొని ఏం పనులు చేసుకుంటాం చెప్పు? ఆ పని చేస్తా, ఈ పని చేస్తాను, మనం పక్కదారులు తొక్కడం అనేది కరెక్టేనా? మనం శుభ్రంగా చదువుకుంటే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి కదా.
సరేలే, నీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది అంటున్నావు కదా, నువ్వు ట్రై చేయి.
ఖచ్చితంగా వస్తుంది, కొట్టి చూపిస్తాను నీకు.
ఓకే, ట్రై చేయి. ఏం గీత, ఈసారైనా పాస్ అయ్యావా లేదా?
లేదే, ఫెయిల్ అయిపోయాను.
ఆ రోజేమో అంత క్లాస్ పీకావు, వచ్చిందా గవర్నమెంట్ జాబు?
ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఫెయిల్ అయినా నెక్స్ట్ టైం.
మాటలే, అన్ని మాటలే, ఏముండదు. సరే సరేలే, నీ ప్రయత్నం చేసుకో చేసుకోలే. ఏం గీత, ఈసారైనా పాస్ అయ్యావా లేదా? గవర్నమెంట్ జాబ్ వచ్చిందా లేదా?
లే లేదే.
ఎంత ఇస్తున్నారు ఏంది శాలరీ? ఆ రోజేమో అంత పెద్ద పెద్ద భారీ భారీ డైలాగులు వేసావు, నేను చదువుతాను, నాకు గవర్నమెంట్ వాళ్ళు జాబ్ ఇస్తారు అది ఇది చెప్పావు.
లే
నన్ను చూడు ఎంత కోటీశ్వరాలు అయిపోయాను చూడు. ఓన్గా పెట్టుకున్నాను, గవర్నమెంట్ మీద అసలు ఆశే పడలేదు. ఓన్గా పెట్టుకున్నాను, లక్షల్లో సంపాదిస్తున్నా ఇప్పుడు నేను.
అది కాదే, ఇన్ని రోజుల నుంచి ఇంతలా ప్రిపేర్ అయ్యాను కదా, ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ జాబ్ కాకుండా నా వల్ల ఏమవుతుంది? నేనేం చేసుకోగలను చెప్పు అసలు?
నువ్వేం చేసుకోగలుగుతావేంది? ఎన్నున్నాయి పెట్టుకోవాలంటే? మిషన్ పెట్టుకో, ఒక ఒక బ్లౌజ్ కుడితే రెండు వేలు మూడు వేలు వస్తుంది తెలుసా? నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు, నేను చేస్తా కదా, నేను ఉన్నాను కదా నీకు.
ఎలా కనిపిస్తున్నానే? మిషన్ అయి కుట్టుకునేది అలా కనిపిస్తున్నానా?
ఉమ్, సరే అయితే నువ్వు ఈ గవర్నమెంట్ జాబ్నే నమ్ముక, నీకు బాగా వస్తుంది గవర్నమెంట్ జాబ్ అయితే. సరే అయితే. ఇప్పటికైనా తెలుసుకున్నావులే గవర్నమెంట్ జాబ్స్ రావనేసి. సరేలే, నీ కాబట్టి ఇంకెవరికి ఇస్తాము, ఎవరు చూస్తాను జాబ్ కూడా. సరే బా.